ఆంధ్రప్రదేశ్ని ఆరోగ్యాంధ్రప్రదేశ్గా, యోగాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు మహాయజ్ఞం జరుగుతోంది. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు ఆంధ్రప్రదేశ్లో యోగాంధ్ర కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు పాల్గొని ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులైనటువంటి నారా లోకేష్ గారి మీద ప్రశంసల వర్షం కురిపించారు. ఈ నేపథ్యంలోనే ఈ మధ్యకాలంలో భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు నారా లోకేష్ గారికి అత్యధిక ప్రాధాన్యతనిస్తున్నట్లుగా, రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా లోకేష్ గారే అవబోతున్నారు, దానికి సూచనగానే ఇప్పుడు మోదీ గారు లోకేష్ గారికి అంత పెద్ద ప్రాధాన్యతనిస్తున్నారు అనేటువంటి ప్రచారం ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వినిపిస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఆంధ్రప్రదేశ్లో యోగాంధ్ర కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. ప్రధాని మోదీ గారు ఆ కార్యక్రమంలో అతిథిగా పాల్గొన్నారు. ఆయన కూడా యోగాసనాలు వేశారు. ఆ తర్వాత ఆ కార్యక్రమంలో మాట్లాడుతూ ప్రధాని మోదీ గారు అసలు లోకేష్ గారి మీద ప్రశంసల వర్షం కురిపించారు. ఆ తర్వాత ఒక పెద్ద ప్రచారం అయితే జరుగుతూ ఉంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా లోకేష్ గారే ముఖ్యమంత్రి అభ్యర్థిగా పోటీకి దిగే అవకాశం ఉంది, అందుకే మోదీ గారు లోకేష్ గారికి అధిక ప్రాధాన్యత ఇస్తున్నారు అనేటువంటి ప్రచారం జరుగుతుంది. దీని మీద మీ విశ్లేషణ ఏంటి సార్?
అంటే మూడు అంశాలు అడిగావు.
సార్
ఒకటి యోగాంధ్ర, దాని ప్రాధాన్యత ఏంటి, యోగాంధ్ర వల్ల ఆంధ్రాకు ఒరిగింది ఏంటి, లేకపోతే నరేంద్ర మోడీ లోకేష్ మీద ప్రశంసల జల్లు. ఇంకా మూడోది నీకు అసలు రాజకీయమేగా, నీకు ఎప్పుడు నీకు కావాల్సిందే అది, ఏది ముఖ్యమంత్రిగా లోకేష్ రాబోయే రోజుల్లోనో ఏదో అంటున్నావు.
సార్
ఫస్ట్ ఏది విమర్శలు కాదు, ఇంకా విమర్శలు బిగిన్ అవ్వలేదు కానీ సాయంత్రం నుంచి బిగిన్ అవుతాయి.
సార్
ఏంటి యోగాంధ్ర, దీనివల్ల ఆంధ్రాకి వచ్చింది ఏంటి? ఇప్పుడు ఇరవై నిమిషాలు ఇరవై కోట్ల ఈ రకంగా బిగిన్ చేస్తుంటారు కొంతమంది.
ఓకే.
ఇప్పుడు దాన్ని మనం రాజకీయం చేయకూడదు, దాన్ని ఒక ఆరోగ్యపరంగానే చూడాలి. ఇవాళ ప్రపంచం
అంటే యోగా మీద అవగాహన కల్పించేందుకే ఇంత పెద్ద ఎత్తున భారత ప్రభుత్వం, ఇటు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం యోగా ప్రియులకి ఒక అవగాహన కోసమే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అది కూడా చెప్పాడు, ఏది యజుర్వేదంలోనో దేంటోనో యోగా యొక్క విశిష్టత గురించి ఉందంటూ ఇవాళ ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు యోగా యొక్క ప్రాధాన్యతని తెలుసుకుని పాటిస్తూ అనుసరిస్తుంటే ఇవాళ భారతదేశం, ఇవాళ విశాఖపట్నంలో జరిగినటువంటి యోగాంధ్ర ఇది మళ్ళీ ఇంకోసారి గిన్నెస్ బుక్ ఆఫ్ రికార్డ్స్. సూరత్లో ఏదో లక్షా నలభై వేల మందో ఏమో చేశారు లాస్ట్ ఇయర్, ఇప్పుడు ఇక్కడ మూడు లక్షల మంది దాటిపోయినట్టున్నారు.
అంటే ఇరవై రెండు గిన్నెస్ రికార్డులో ఏమో ఇవాళ నెలకొల్పాలని తీసుకున్న నేపథ్యంలో అసలు దేశం మొత్తం మీద లక్ష చోట్ల చేస్తే చాలని టార్గెట్ పెట్టుకుంటే ఒక ఆంధ్రప్రదేశ్లోనే లక్ష ముప్పై వేల చోట్ల చేశారు. ఎందుకు ఇప్పుడు మోడీ పాల్గొన్నటువంటి విశాఖ ఇక్కడే నీకు దగ్గర దగ్గర మరి ఐదు లక్షల మంది వేరే వేరే ప్రాంతాల్లో ఒక యోగా ఈ మోడీ పాల్గొన్న చోటే మూడు లక్షల మంది, అంటే మ్యాట్స్ మూడు లక్షలు ఏర్పాటు చేసినట్టున్నారు, టీ షర్ట్లు ఒక ఐదు లక్షల మందికి ఏర్పాటు చేసినట్టున్నారు. ఇప్పుడు yoga for one earth one health, ఇది వీళ్ళ స్లోగన్.
సార్
వన్ హెల్త్ అనమాట. అంటే చంద్రబాబు ఏమంటున్నారు, ముఖ్యమంత్రిగా Andhra Pradesh happy A P, healthy A P,
Arogyandhra Pradesh, Yogandhra Pradesh,
Arogyandhra, Anandandhra, Santoshandhra. అంటే ఇవాళ యోగా ద్వారా ఫిజికల్ ఫిట్నెస్సే కాదు, మెంటల్ ఫిట్నెస్ ముఖ్యంగా అవసరం, అసలు ఆంధ్రప్రదేశ్కి అవసరం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి నేరాంధ్రప్రదేశ్గా మార్చాడు. మళ్ళా నువ్వు వచ్చేసావు, మళ్ళీ ఏది స్పైసీ సబ్జెక్ట్లో లాక్కొస్తున్నావు అనవసరంగా.
సార్
ఏది ఇప్పుడు ఐదేళ్ళు జగన్మోహన్ రెడ్డి పాలనలో నీకు నేరాలు, ఘోరాలు, అసలు గ్యాంగులు, బ్యాచ్లు ఏదో రకరకాలుగా చెప్తారు. అది యువత పెడదారి పట్టించారు, గంజాయి, డ్రగ్స్, ఇలాంటి సిట్యుయేషన్లో ఇవాళ ఆంధ్రప్రదేశ్కి ఇది ఆక్సిజన్, ఇది అవసరం అన్నమాట. ఇప్పుడు లోకేష్ని ఎందుకు ప్రశంసించారు మరి అంటావు, అంటే సీఎంగా చంద్రబాబుని, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ని ఆయన ప్రశంసిస్తారు, అది కామన్. అలాంటిది అసలు లోకేష్ని ఎందుకు ఇంత ఆకాశానికి ఎత్తేశారు ప్రధాని మోడీ? మొన్న కూడా లోకేష్ని తన దగ్గరికి పిలిపించుకున్నారు, కుటుంబంతో సహా ఢిల్లీకి పిలిపించి మరి ఏదో డిన్నర్ కూడా ఇచ్చిన పరిస్థితి. లేకపోతే అసలు అంతకుముందు లోకేష్ ఇక్కడెక్కడో కనపడితే వార్నింగ్ ఏదో ఇచ్చినట్టున్నారు, నిన్ను రమ్మని ఎన్ని మాట పిలవాలి నేను, నువ్వు రావటం లేదు అని. అప్పట్లో మనం చూసాం మీడియాలో కథనాలు. అసలు ఈ బాండింగ్ ఏంటి
అంటే ఈ మధ్య కాలంలో అసలు ప్రధాని మోదీ గారు నారా లోకేష్కి అత్యధిక ప్రాధాన్యతనివ్వడం వెనక కారణం ఏంటి అనేది నిజంగా ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో అదొక పెద్ద చర్చకు దారి తీసేలాగా ఉంది.
అంటే, చంద్రబాబు ఇరవై ఏళ్ళు ముందు ఆలోచిస్తారనుకుంటే మోడీ ముప్పై ఏళ్ళ ముందు ఆలోచిస్తాడా? ఇప్పుడు బాబు మోడీ జోడీ అనేవాళ్ళు వెంకయ్యనాయుడు గారు. ఇప్పుడు బాబు మోడీ జోడీ, మరి వెంకయ్యనాయుడు గారు కూడా యోగా చేసినట్టున్నారు, మాజీ ఉపరాష్ట్రపతి. ఇప్పుడు లోకేష్ మోడీ జోడీ అంటావా? ఇక భవిష్యత్తు అంటే ఇప్పుడు లోకేష్ కూడా చెప్పారు, ఏది మోడీ నాకు మార్గదర్శకుడు.
సార్
నిన్న మొన్న కూడా మాట్లాడాడు, తన బిడ్డని ఒకటే మాట చెప్పాడు, దేవాంశను ఉద్దేశించని కూడా ఏదో అన్నాడు. ఏమని? ప్రకృతిని ప్రేమించు, క్రమశిక్షణతో మెలుగు.
మోడీ ఎవరికి ఇచ్చినటువంటి డైరెక్షను ఎవరికి?
దేవాన్ష్
దేవాన్ష్కి ఇచ్చారని. అంటే ఇవాళ మోడీ లోకేష్ మీద ఈ బంధం, ఈ ప్రేమ, నువ్వు కాబోయే సీఎం అనేస్తావు ఒకటే మాట.
సార్.
ఏది రాబోయే రోజుల్లో అని ఇంట్రోలో కూడా చెప్పావు. రాబోయే రోజులు అంటే ఎప్పుడంటావు? పదేళ్ల తర్వాత, ఐదేళ్ల తర్వాత. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గతంలో చేసిన వ్యాఖ్యలు, ఈ కూటమి ప్రభుత్వం పదిహేనేళ్ల పాటు ఉంటుందన్నాడు.
సార్,
మూడు పార్టీల పొత్తు, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పొత్తు మరో పదిహేనేళ్ళు ఎవరు విచ్ఛిన్నం చేయలేరని ఆయన ఐఎస్ఐ స్టాంప్ వేసి పారేశాడు. ఇంకో మాట కూడా అన్నాడు పవన్ కళ్యాణ్, ఏమని? పదేళ్ళు చంద్రబాబే సీఎం అన్నాడు. పదేళ్ళు చంద్రబాబే సీఎం అని అన్నారంటే నువ్వు రాబోయే రోజుల్లో లోకేష్ సీఎం అంటే మరి సింక్ అవ్వట్లా. ఏదైనా లోకేష్ నాయకత్వ సామర్థ్యం, యువగళం ద్వారా అతను ప్రజల్లోకి చొచ్చుకుపోయిన విధానం, జగన్మోహన్ రెడ్డి అణచివేతని తట్టుకుని ఎగసిన తీరు, అతను ఏంటి రాటుదేలాడు.
సార్.
ఇప్పుడు నాయుడు కొడుకు నాయకుడయ్యాడంటాడు మన అడుసుమెల్లి భాషలో చెప్పాలంటే. ఇప్పుడు గతంలో పాదయాత్రకు ముందు లోకేష్ వేరు, పాదయాత్ర తర్వాత లోకేష్ వేరు. తెలుగుదేశం నలభై మూడేళ్ల చరిత్రలో జగన్మోహన్ రెడ్డికి ముందు తెలుగుదేశం, జగన్మోహన్ రెడ్డి తర్వాత తెలుగుదేశం. అంటే అణచివేతలో తెలుగుదేశం పార్టీని అణిచేయడంలో నలభై మూడేళ్ల చరిత్రలో జగన్మోహన్ రెడ్డి ఐదేళ్లు బ్లాక్ పీరియడ్. అంతకు మించిన అణిచివేత అసలు ఎప్పుడు తెలుగుదేశం ఎదుర్కోలేదు ఆ ముప్పై ఎనిమిదేళ్ల చరిత్రలో ఆ ఐదేళ్ళు. అలాంటి స్థితిలో అణిచివేత నుంచి ఎమర్జ్ అయిన నాయకుడు లోకేష్.
ఓకే.
అంటే మోడీ ఎందుకు అతన్ని అంత ప్రైజ్ చేశాడు, అతను ఎందుకు మోడీకి నచ్చాడు అంటే కారణాలు చెప్తున్నాను. అతను రుజువు చేసుకోవటమే కాదు, ఇప్పుడు విద్యాశాఖ మంత్రి, మానవ వనరుల అభివృద్ధి మంత్రిగా ఇవాళ ఈ యోగాంధ్ర సక్సెస్లో అతని క్రియాశీల భూమిక. మనకి చూస్తే ఏమనిపిస్తుంది, నాలుగు రోజులు ఢిల్లీలో ఉన్నాడు కదా, ఆ మంత్రులు ఈ మంత్రుల్ని కలిశాడు కదా, అమిత్ షాని లేకపోతే ఇంకా అక్కడ ఉన్నటువంటి ఇతర ధర్మేంద్ర ప్రధాన్, అక్కడ ఏమిటో అక్కడ ఆయన బిజీగా ఉండి ఇక్కడ యోగాంధ్ర ఏర్పాట్లు ఎట్లా చూశాడు అనుకుంటారు. ఇప్పుడు వచ్చినటువంటి ఇరవై రెండు గిన్నెస్ రికార్డులలో ఒక రికార్డు ఏంటి, గిరిజన విద్యార్థులు ఇరవై ఐదు వేల మందితో నిన్న సూర్య నమస్కారాలు, అదొక అద్భుతం, అదొక రికార్డు నమోదైంది.
సార్
ప్రతి పాఠశాలలో ఇవాళ యోగా, దగ్గర దగ్గర ఒక యాభై వేల పాఠశాలల్లో ప్రభుత్వ బడుల్లోనే ఇవాళ యోగా. అంటే అటు విద్యాశాఖ మంత్రిగా, మానవ వనరుల అభివృద్ధి మంత్రిగా ఇవాళ యోగాంధ్ర సక్సెస్లో అతను బ్యాక్ బోన్ ఎవరు? లోకేష్.
అంటే ఇప్పుడు కేవలం విశాఖలో యోగాంధ్ర సక్సెస్ చేసినందుకు ప్రశంసించాడా? తెలుగుదేశం పార్టీని మరోసారి కూటమిని అధికారంలోకి తెచ్చినందుకు ప్రశంసించాడా? చంద్రబాబు ఫోర్ పాయింట్ ఓలో లోకేష్ దే ప్రధాన భూమికని మరి ఆయన ప్రశంసించాడా? ఏదైనా మీరన్నట్టు రాబోయే కాలానికి కాబోయే నాయకుడు లోకేష. ఇప్పుడు ఇవాళ లోకేష్ని మోడీ ప్రశంసించటం, అది చూసి కొంతమంది ఇక జగన్మోహన్ రెడ్డి టీవీలు పగిలుంటాయా? జనరల్గా ఆయన అంటుంటారు, ఏది ఆయన అసలు ఆయనకి నచ్చంది ఏదైనా జరిగితే ఆయన ఇంట్లో టీవీలు పగల కొడతాడు అంటున్నాడు. ఇప్పుడు ఈ యోగా చూడగానే, ఈ రికార్డులు చూడగానే మరి ఎన్ని టీవీలు పగిలుంటాయో చూడాలి.
Okay okay sir, thank you so much.